హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome back to Teja News. AP రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా అదే అదిరిపోయే శుభార్త అయితే వచ్చేసింది అనమాట. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే కొత్త స్మార్ట్ రేషన్ కార్డులు కలిగి ఉన్నారో వారందరికీ కూడా ప్రభుత్వం మంచి దీపావళి కానుక రెండు కొత్త అప్డేట్స్ అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. రేషన్ కార్డులు ఉన్న వారందరికీ కూడా మరి రెండు కొత్త పథకాలను ప్రారంభించాలని చెప్పి ఏపీలో కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం తీసుకుందనమాట. దీనిపైన పూర్తి సమాచారాన్ని ఈరోజు వీడియోలో మీకు పూర్తిగా తెలియజేస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఫస్ట్ నుండి ఎండ్ వరకు చూడండి. ఎవరైనా కనుక నా ఛానల్ ఫస్ట్ టైం కనుక చూసినట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే పక్కన ఉన్న బెల్ ఐకాన్ని కొట్టండి. మరి ఏపీలో కూటమి ప్రభుత్వం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజలందరికీ కూడా మేలు చేయాలని చెప్పేసి అనేకమైన సంక్షేమ పథకాలు అమలు చేస్తూ మహిళల యొక్క సంక్షేమానికి పెద్దపీట వేస్తూ ప్రభుత్వం అయితే ముందుకు వస్తుందండి. ఈ నేపథ్యంలో తాజాగా మరొకసారి కూడా రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా ఒక్కొక్క మహిళకు 13,000 రూపాయలు చొప్పున, అదేవిధంగా 18,000 రూపాయల చొప్పున పంపిణీ చేయాలని చెప్పేసి ప్రభుత్వం అయితే నిర్ణయించిందండి. ఈ డబ్బులు అనేవి అకౌంట్లో వేయబోతున్నారనమాట. మరి మనకి ఈ రెండు పథకాల ద్వారా డబ్బులు పొందాలంటే కనుక మన మహిళలు ఈ రెండు యొక్క పథకాల ద్వారా డబ్బులు రావాలంటే కనుక ఏం చేయాలి? మరి ప్రభుత్వం ఈ డబ్బులు విడుదల చేయాలంటే కనుక మన అకౌంట్లో మనకు కావాల్సిన అర్హతలు ఏంటి అని చెప్పేసి ఈరోజు మీకు మీ వీడియోలో డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే అండి. మరి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా కూడా కొత్త రేషన్ కార్డులు అందరికీ పంపిణీ చేసింది ఏపీలో కూటమి ప్రభుత్వం. అంటే పాత రేషన్ కార్డులు కొత్త రేషన్ కార్డులు పంపిణీ చేసిందనమాట. అదేవిధంగా ఎవరైతే కొత్త రేషన్ కార్డులు అప్లై చేసుకున్నారో వారందరికీ కూడా ఎలాంటి ఇబ్బంది లేకుండా కొత్త రేషన్ కార్డులు కూడా పంపిణీ చేయడం అనేది జరిగిందనమాట. అంటే ఎవరైనా కొత్తగా రేషన్ కార్డు కోసం అప్లై చేసుకున్నా, మరి కొత్తగా పెళ్ళిళ్ళు అయ్యి వారికి సపరేట్గా రేషన్ కార్డు తీసుకోవాలన్నా కానీ, రేషన్ కార్డులో యాడింగ్ అలాగే డిలీట్ ఆప్షన్ కావాలన్నా కానీ ఇదివరకు వెబ్సైట్లో చేయడం జరిగింది. గత ప్రభుత్వం వెబ్సైట్లు ఓపెన్ అప్పుడప్పుడు ఓపెన్ అవుతాయా అని చెప్పేసి చాలామంది ఎదురు చూస్తూ ఉన్నారండి. ఈ నేపథ్యంలో మరి ఈ యొక్క వెబ్సైట్ అనేది ఓపెన్ కాక చాలామంది కూడా రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని లక్షల మంది అయితే రేషన్ కార్డులను కోల్పోవడం అయితే జరిగింది. కొత్త రేషన్ కార్డులకి అదేవిధంగా అన్ని రకాల అర్హతలు కూడా ఉన్నాయండి. రేషన్ కార్డులు లేక చాలామంది సంక్షేమ పథకాలు దూరమైపోయారండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రజల యొక్క ఇబ్బందులను గమనించి కూటమి ప్రభుత్వం అయితే నిర్ణయం అయితే తీసుకుందనమాట. రేషన్ కార్డుల పైన అన్ని అంశాలన్నీ తీసివేసింది. అంటే ఎప్పుడు రేషన్ కార్డు ఎవరికి అవసరం ఉన్నా వారు అప్లై చేసుకునే విధంగా కొత్త రూల్స్ అయితే పెట్టింది. అయితే మరి ఈ పెళ్ళిళ్ళు అనేవి జరుగుతూనే ఉంటాయి కదండి. కొత్తగా పెళ్ళి అయిన తర్వాత సపరేట్గా రేషన్ కార్డు తీసుకుంటూ ఉంటారు. కొత్తగా పెళ్లి చేసుకున్న దంపతులు అలాంటి వారికి ఎలాంటి ఇబ్బంది లేకుండా కూడా మ్యారేజ్ సర్టిఫికేట్ కూడా అవసరం లేకుండా మరి కొత్తగా రేషన్ కార్డు అనేది అప్లై చేసుకోవచ్చండి.
ఈ రేషన్ కార్డులు అనేవి కూడా వెంటనే మనకు మంజూరు అవుతున్నాయి. అదేవిధంగా కొత్త రేషన్ కార్డు కావాలంటే కనుక మరి దాన్ని ఎడిటింగ్ అనేది, యాడింగ్, అదేవిధంగా డిలీట్ ఆప్షన్ కూడా కావాలి కాబట్టి ఆ రెండు ఆప్షన్లు కూడా ఎప్పటికప్పుడు వెబ్సైట్ అనేది ఆన్లో ఉండేలాగా ప్రభుత్వం అయితే సంచలన నిర్ణయం అయితే తీసుకుందనమాట. మరి ఈ యొక్క కూటమి ప్రభుత్వం మన రాష్ట్రం దేశంలో ఎక్కడా లేని విధంగా మన ఏపీలోనే ఈ యొక్క అవకాశాన్ని అయితే తీసుకొచ్చింది. ఏపీలో కంటే అదేవిధంగా ఇప్పుడు కొత్త రేషన్ కార్డులు కలిగి ఉన్న వారందరికీ కూడా దీపావళి సందర్భంగా కొన్ని రెండు ముఖ్యమైన పథకాలను ప్రారంభించాలని చెప్పి నిర్ణయం అయితే తీసుకుంది ఏపీలో కూటమి ప్రభుత్వం. మరి ఈ ప్రభుత్వం మేము అధికారంలోకి వస్తే సూపర్ 6 పథకాలు అమలు చేస్తామని చెప్పేసి కూడా చెప్పడం అయితే జరిగింది. మరి ఈ యొక్క పథకాలన్నీ కూడా అమలు చేస్తూనే వచ్చారు. అలాగే సూపర్ 6 పథకాలు చెప్పినటువంటి పథకాలే కాకుండా మరికొన్ని పథకాలు కూడా లాంఛనంగా వ్యవహరించింది. ఈ యొక్క మరీ ముఖ్యంగా మనం చూసుకుంటే ఏపీలో మహిళల కోసం పెద్దపీట వేసిందని చెప్పుకోవచ్చండి. ఇటు డ్వాక్రా మహిళలకు కానివ్వండి, అటు పేద మధ్యతరగతి మహిళలకు కానివ్వండి, ఎంతో మేలు చేసే విధంగా అడుగు అనేది ముందుకు వేస్తూ ఉంటుందన్నమాట. ఈ యొక్క సూపర్ 6 పథకాలు కూడా సూపర్ హిట్ అయ్యాయండి. మరి ఈ సందర్భంగా మా అనంతపురంలో భారీ బహిరంగ సభలో ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి మనకి మహిళల కోసం అనేక రకాలైన మేలు చేసే విధంగా అలాగే కొత్త కొత్త పథకాలను కూడా ఏర్పాట్లు చేయడం అయితే జరిగిందండి. దీంట్లో ముఖ్యంగా తల్లికి వందనం, అన్నదాత సుఖీభవ, అలాగే మరి వాహనమిత్ర పథకం అనేది ఉన్నాయండి. అదేవిధంగా ఫ్రీ గ్యాస్, అదేవిధంగా అటు సోదరులకి కూడా 15,000 రూపాయలు చెప్పిన వాహనమిత్ర పథకం కూడా అమలు చేయడం అయితే జరిగింది. నిరుద్యోగం ఉద్దేశించి డిఎస్సిని కూడా తీసుకొచ్చి ఏపీలో కూటమి ప్రభుత్వం దీంతో పాటుగా ఎవరైనా రైతులు నష్టపోకపోతే కనుక వారికి ఇన్యూబుల్ సబ్సిడీ ద్వారా వెంటనే ఆర్థిక సహాయం కూడా చేయబోతుందండి. ఇలాంటిది ఏదైనా రాష్ట్రంలో ఇబ్బంది కలిగితే దానికి వెంటనే రెస్పాండ్ అయ్యి అందరు ప్రజలని రకాలుగా చూసుకుంటుంది మన కూటమి ప్రభుత్వం. ఈ నేపథ్యంలో మనకి దీపావళి పండుగ ఇంకో 10-15 రోజుల్లో వస్తున్నారు. అలాగే దీపావళి సందర్భంగా ప్రజల కళ్ళు వెలుగు చూడాలని చెప్పి అలాగే వాళ్ళ కళ్ళలో ఆనందం చూడాలనే ఉద్దేశంతోనే రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి మహిళలు ఎవరైతే ఉన్నారో వారందరి పిల్లల్ని స్కూల్కి, కాలేజీ పంపిస్తూ ఉన్నారో వారి తల్లిదండ్రులు కూడా అలాగే కొత్త పథకం ద్వారా డబ్బులు అయితే అకౌంట్లో వేయడం అయితే జరిగిందనమాట. ఇలాంటి మరీ మరీ సమాచారం కోసం తెలుసుకోవాలనుకుంటే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you. Thanks for watching.